దర్శన్ గుడిలో శరణ్యతో ఇలా చెప్తూ ఉంటాడు. సంతోషం కోసం ఒక నిర్ణయం తీసుకున్నాను, డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టు అని శరణ్యకు డాక్యుమెంట్స్ ఇవ్వగానే దర్శన్కి ఎదురుగా సమీర కనిపిస్తుంది. సమీరను చూసి దర్శన్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే కళ్ళు నుదుపుకుని సమీర వైపు చూస్తూ ఉంటే సమీర అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇప్పుడు ఇక్కడే కనిపించింది, ఇంతలో ఎక్కడికి వెళ్ళుంటుంది అని దర్శన్ అక్కడి నుంచి సమీరను వెతుక్కుంటూ పరిగెడుతూ ఉంటాడు. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ సమీరను వెతుక్కుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సమీర అనన్యకు ఫోన్ చేసి అనన్య దర్శన్ చూసేశాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వెక్కడున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. రామాలయంలో ఉన్నాను అని సమీర చెప్తూ ఉంటుంది. నిన్ను ఒక వారం రోజులు హౌస్ అరెస్ట్ ఉండమన్నాను, ఉండలేకపోయావా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దర్శన్ గుడికి రాడనుకుని గుడికి వచ్చాను అని సమీరా చెప్తూ ఉంటుంది. అర్జెంటుగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అనన్య సమీరకు చెప్తూ ఉంటే ఆ మాటలను ఆనంద భైరవి వింటుంది. ఆనంద భైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.